ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. గురవే సర్వలోకానాం ధృడజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిम् ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నమః శాంతాయ దివ్యాయ సత్యధర్మస్వరూపిణే స్వానందామృతతృప్తాయ శ్రీధరాయ నమో నమః. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతే పదమారూఢం భారతే తీర్థమాశ్రయే. విద్యావినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. కర్పూరకాంతిదేహాయ బ్రహ్మరూపధరాయ చ వేదశాస్త్రపరిజ్ఞానదత్తాత్రేయ నమోఽస్తు ते. సద్గురుభ్యో నమః. సద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. ఓం ప్రాతరగ్నం ప్రాతరింద్రగుం హవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం తోషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముత రుద్రగుం హువేమ ప్రాతర్జతం భగముగ్రగుం హువేమ వయం పుత్రమదితేర్యో విధర్తాం. ఆఢ్రశ్చద్యం మన్యమానస్తురశ్చద్రాజా చద్యం భగం భక్షేత్యాహ భగప్రణేతర్భగసత్యరాధో భగే మాంధిజముదవదన్నః భగప్రణో జనయగోభిరశ్వైర్భగప్రనృభన్రవంతస్యామ నుతేదానీం భగవంతస్యామోత ప్రపిత్వ ఉత मध्ये అహ్నాం ఉతోదితామఘవञ्छోర్యస్య వయం దేవానాగుం సుమతౌ స్యామ. భగ ఏవ భగవాగుం అస్తు దేవాస్తేన వయం భగ.
యువతలు రండి. రండి జే రాము రండి కిందికి రా. వస్తే ఇటు చెప్పేసి కొంచెం.
శ్రీరామ్. నా పేరు చల్లా పవన్ కుమార్. మా నాన్నగారి పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి. అయితే ఆయన బ- చిన్నప్పటి నుంచి రాముడు భక్తుడు. అయితే ఆయన రాముడి కోసం ఎన్నో పూజలు చేశారు, అన్నీ అంత బాగుంది. ఎప్పుడైతే ఒకసారి అయోధ్య అనేది, మా తాతగారు కూడా అయోధ్య కోసం పోరాడిన వారు- వాళ్ళకు ఒక వ్యక్తి ఆయన. అది ఎప్పుడైతే జడ్జిమెంట్ వచ్చిందో అయోధ్య మన మన- మనకే అని చెప్పింది, అప్పుడు మా నాన్నగారికి ఇంకా ఆనంద ఆనందానికి ఇంకా అంతు లేకుండా పోయింది. అప్పుడు ఏంటంటే అయోధ్యకి ఏదో ఒకటి చేయాలి, రాముల వారికి ఏదో ఒకటి చేయాలి, మన వంతు మా వృత్త సహాయంగా ఏదో ఒకటి చేయాలని చెప్పని ఆ స- సంకల్పించుకొని ఒక వెండి ఇటుక ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ అయోధ్యలో వాళ్ళు చూసి మా ఆ వెండి ఇటుకలు చూసి వాళ్ళకి నచ్చి వాళ్ళు ఇంకొక నాలుగు ఇటుకలు అడగ అడగడం జరిగింది. అంటే పంచభూతాలుగా ఉంటాయని చెప్పని ఐ- ఐ- ఐదు ఇవ్వడం జరిగింది.
మొత్తం ఐదు
అవే మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు శంకుస్థాపనలో అవే ఇటుకలు అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే తర్వాత మా నాన్నగారికి ఏంటంటే ఇంకా ఇది చేయాలని చెప్పని ఆ పాదుకలు అనేది ఇక్కడ చేయాలని చేయాలని సంకల్పించుకున్నారు. అని ఇంకా రాముడి దయ, ఆయన స్వామి బ- బలము, ఆ సంకల్పంతో ఆయన ఇంకా ముందరికి వెళ్ళి వెండి పాదుకలు చేయించారు. తదుపరి మా బ- బంగారు పాదుకలు కూడా చేయించాము. ఈ మన అయోధ్యలో ప్రతిష్టాపించాము అని. అదే మహారాజు గారు ఎప్పటి నుంచో తెలుసు మా నాన్నగారికి, ఎప్పటి నుంచి తెలుసు. ఇంకా సో అని అంటే అది ఎప్పుడు రావాలన్నా కానీ రాముడి అనుగ్రహం కావాలంట. అంటే మా మా నాన్నగారు మొత్తం రామేశ్వరం నుంచి ఇప్పుడు చిత్రకూట వరకు వెళ్ళారు అని చెప్పి మహారాజు గారు ఉన్న ఆ బంధానికి, ఇద్దరి మధ్య ఉన్న బంధానికి ఒకరోజు మా నాన్నగారు ఆ పాదయాత్రని ఆపి, సో నన్ను ఇవాళ ఆ పామిడి ఆ పామిడి గ్రామానికి తీసుకెళ్ళినాను, అక్కడ మహారాజు గారిని ఆయన ఎప్పటి నుంచో రాముడిని పా పాదుక చూడాలనుకుంటున్నారు అని అంటే, సరే ఇంకా నేను ఇంకా ఆయన కటాక్షం రాముల వారి దయ వల్ల ఇవాళ నేను కూడా అక్కడికి రా- రావడం జరిగింది.
పామిడి గ్రామానికి.
ఇక మహారాజు గారిని చూసిన తర్వాత అక్కడ దత్తపీఠము, ఆయన ఆయన పీఠము, అక్కడున్న వాతావరణం చూస్తే అంతా దైవాద్భుతంగా ఉంది. ఎందుకంటే అందరు ఇప్పుడున్న మన బిజీ కాలంలో ఇలాంటి ఒక ఒక ప్లేస్కి వచ్చినప్పుడు మనకున్న ఏంటంటే లైఫ్లో ఏ టెన్షన్స్ ఉన్నా కానీ మనకి ఆ దూరం అయిపోయే అంత అంత చక్కటి వాతావరణం ఉంది ఇక్కడ. సో ఇంకా అది పామిడి గ్రామం అనేది ఇప్పుడు ఆ రాముల వారి పాదాలతో ఇప్పుడు ఇది ఆ పామిడి.
పామిడి.
సో చరిత్రలో ఒక నిలిచిపోయే పాదుకల ఈ కార్యక్రమంలో సో పామిడి కూడా ఒక అది పావనం చేసుకుంది. జై శ్రీరామ్.